ఈ నెల పదహారవ తేదీన రాపూరులో జరిగిన కూలింగ్ షాపు యజమాని షఫీ హత్య కేసును రాపూరు పోలీసులు ఛేదించారు. ఈ కేసులో మొత్తం ఏడుగురి నిందితుల్ని అరెస్టు చేసినట్లు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. పోలీస్ స్టేషన్లో ఆయన నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి హత్య కేసు వివరాలను వెల్లడించారు. నిందితులందరినీ అరెస్టు చేయడంతో పాటు వారు వాడిన కారును, హత్యకు ఉపయోగించిన మారణాయుధాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. నిందితులు అందరూ ఇరవై మూడు ఏళ్ల నుండి ఇరవై ఏడు ఏళ్ల లోపు వారేనని, అంతా నెల్లూరు జిల్లాకు చెందిన వారన్నారు. క్రాంతి స్నేహితులు ఐదు మందితో కలిసి హత్యకు ప్లాన్ వేసి హత్య చేశారని విచారణలో తేలిందన్నారు. కేసును ఛేదించడంలో Rapur C I, Atmakur C I, Sangam C I, Kandaleru S I, Saidapuram ఎస్ఐలు ప్రతిభ చూపినట్టు డీఎస్పీ వేణుగోపాల్ తెలియజేశారు.
రాకూడదు అట్లా. తెలిసింది అందరికీ. పోయి ఈ నెల పదహారవ తేదీ నైటు అర్ధరాత్రప్పుడు మన రాపూర్ సంబంధించి కూలింగ్ షాప్ అతను షేక్ రఫీ షేక్ షఫీ అని అతను చంపబడ్డాడు. దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో. దానిలో దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది. దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు. రాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో వేరే అమ్మాయికి వేరే సంబంధం కుదిరిందని చెప్పి తన అత్తి మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేయడం జరిగింది. అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒకతను ఉన్నాడు. అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు. మరి ఇక్కడ కూడా రాపూర్కి వస్తుంటాడు అప్పుడప్పుడు. అతను పరిచయం ఇతనికి. ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశాడు inter caste marriage two years back. దానిలో భాగంగా అతను పరిచయం, అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు. ఈ విషయం చెప్పాడు, నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది, నా విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పాడు. దానికి దాసరి క్రాంతి ఒప్పుకున్నాడు. దాని మేరకు దాసరి క్రాంతి ఏం చేశాడంటే ఐదు మంది అతనికి సంబంధించిన వ్యక్తులు, అతని పరిచయమైన వ్యక్తులను మాట్లాడడం, కాన్స్పిరసీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు సుదర్శన్ సన్నీ అని ఒక అతను, అతను పుట్టిపాలెం నెల్లూరు, మొగలిగుంట రాజశేఖర్ అతను వచ్చేసి పిట్రగుంట, తలారి సాయి ప్రసాద్ అతను వచ్చేసి తిప్పగుంటపాలెం, చిల్లకూరు మండలం. మాలపాటి వెంకట సాయి, ఇతను వచ్చి ఇది పురాణి గ్రామం, అల్లూరు మండలం. ఇంకొకటి వచ్చి ఆలపాకు తరుణ్, ఇతను వచ్చి చాకచర్ల గ్రామం, విడవలూరు మండలం. వీళ్ళంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాన్ కాకుండా క్రాంతికి సంబంధించిన మిగతా ఐదు మంది కూడా అతనికి బాగా పరిచయం. అతనికి ఎప్పుడు కలవడం చేయడం జరుగుతుంది. అతను క్రాంతి వచ్చి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తుంటాడు. ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా, humans power power of human rights అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వీళ్ళందరూ చాలామంది ఉంటారు, టచ్లో ఉంటారు. ఆ విషయంలో దాసరి క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని సత్తార్ మన షేక్ షఫీని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినారంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక నిసాన్ కారు, నిసాన్ సన్నీ కారు అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. అది వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ పక్కన అతని కూల్ డ్రింక్స్ పక్కన వెయిట్ చేసి అతను బయటికి పదకొండు పైన వచ్చినప్పుడు అతనితో మాటల్లో పెట్టి అతని కారు లేక పుష్ చేసినారు. పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినారు. గుద్ది కొంత దూరం మొత్తాన్ని మన నెల్లూరు సైడు కారులోంచి లాగి వీడు ఏ తలారి ప్రకాష్ ప్రకాష్ రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాళ్ళు చేతులు పెట్టుకుని గొంతు కోసేసి కోసేసి పక్కకు పడేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా మొత్తం ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.